నమస్కారం గురుగారు.
శివోహం.
Bhogi sankranthi కనుమ పండుగకు సంబంధించి మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. గురుగారు, భోగి పండుగ విశిష్టత, అలాగే అసలు భోగి పండుగను జరుపుకునే విధానం గురించి తెలియచేయండి.
మనకి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క తారీఖుల్లో సంక్రాంతి పండుగ వస్తూ ఉంటుంది. పద్నాలుగు, పదిహేను, పదహారు కొన్ని సంవత్సరాలు వస్తుంటాయి. పదమూడు, పద్నాలుగు, పదిహేను ఒక్కొక్క సంవత్సరంలో వస్తూ ఉంటుంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ మూడు రోజుల్లో మనకి భోగి పండుగ, సంక్రాంతి పండుగ, కనుమ పండుగ సంభవించింది. ఈ భోగి పండుగ రోజు మనం అందరం కూడా తెల్లవారుజామునే లేచి, ఆడవారైతే కనుక ఇంటి బయట శుభ్రం చేసుకుని, గడప బయట నుంచి కూడా గడపను కూడా శుభ్రం చేసుకుని కాస్త పసుపు రాసుకుని ముగ్గు వేసుకుంటూ ఉంటారు. మగవాళ్ళు మామిడి తోరణాలు అవి కడుతూ ఉంటారు. ఆడవాళ్ళు చక్కగా గడపకి పసుపు రాసేసుకున్న తర్వాత ఇంటి ముందు రకరకాల రంగులతో రంగవల్లి అంటే ముగ్గుని ఏర్పాటు చేసుకుని, తల్లి గొబ్బెమ్మని, పిల్ల గొబ్బెమ్మని ఈ ప్రకారంగా గొబ్బెమ్మలు అనేటువంటి ఏర్పాటు చేసుకుని గొబ్బెమ్మలకు కూడా కాస్త పసుపు కుంకుమ వేసి పూజించడం వలన అత్యంత శుభదాయకం అని చెప్పి మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అలానే ఆ వీధిలో ఉండేటువంటి వారందరూ కూడా రావి కానీ మోదుగా మొదలైనటువంటి అంటే ఆ సమిధలు కాల్చిన తర్వాత వచ్చేటువంటి వాయువు కూడా మనకి ఆయుర్వేదంగా ఉండేటట్టుగా చూసుకుని అటువంటి చెట్టు యొక్క సమిధలు తీసుకుని వచ్చి భోగి పండుగ నాడు ఈ భోగి మంటలు వేసుకుని దాని చుట్టూ కూడా కూర్చుని దాని యొక్క వెచ్చటి సెగని వాళ్ళు చక్కగా కాపుకుంటూ ఉంటారు. అయితే దాని యొక్క అంతరార్థం ఏమిటంటే తద్వారా వచ్చేటువంటి వాయువు ఏదైతే ఉందో మన ఊపిరితిత్తులో ఉండేటటువంటి చెడుని, అంటే మనం రకరకాలుగా బయట తిరుగుతూ ఉంటాం, రకరకాల ప్రదేశాల్లో తిరుగుతూ ఉంటాం, ఈ యొక్క కాలుష్యం యొక్క ఇబ్బందులు కూడా మన యొక్క శ్వాసకోశం ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కానీ అటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా మరి చలికాలం మనకి జలుబులు దగ్గులు ఎక్కువగా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అటువంటి రోగ నిరోధక శక్తిని, ఆ యొక్క రోగ రోగం యొక్క నివృత్తిని కూడా మనం ఈ భోగి పండగ ద్వారా మంచి ఆయుర్వేద సమిధలతో కనుక, ఆయుర్వేద సమిధలు ఏమీ లేని చక్కగా ఈ యొక్క నవగ్రహ సమిధలే ఆయుర్వేద సమిధలు, తద్వారా వచ్చేటువంటి ఆ పొగ ద్వారా వచ్చేటువంటి వాయువుని మనం కనుక పీల్చినట్లయితే సంపూర్ణ ఆరోగ్యవంతులుగా, అంటే ఎటువంటి శ్లేష్మం అంటే జలుబులు దగ్గుకు తమ సంబంధించినటువంటి కఫం ఏదైతే ఉందో అది పూర్తిగా మనం దేహంలో నుంచి బయటికి వచ్చేటట్టుగా ఈ యొక్క భోగి మంటలు మనకి సహకరిస్తాయి. అటువంటి భోగి మంటలను వేసుకుని ఆ రోజు ఉదయం పూట ఇంటిల్లపాది కూడా భగవంతుడి యొక్క అర్చనా కైంకర్యాన్ని ఆచరించి, కొంతమంది ఇళ్లలో భోగి పండగ నాడు బొమ్మల కొలువు అనేటువంటి ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఇరుగు పొరుగు వాళ్ళని పిలుచుకుని చక్కగా వాళ్ళ పిల్లల్ని పిల్లల్ని సైతం ఇంటికి పిలిచి బొట్టు పెట్టి వాళ్ళకు తోచినటువంటి కాయో పండో లేదా తీపి పదార్థమో చాక్లెట్లు ఏవో వాళ్ళకి ఇస్తూ ఉంటారు. అలాగే ఉదయం పూట బొమ్మల కొలువుని ఏర్పాటు చేసుకుని మనం తోచినటువంటి నైవేద్యం ఏదైనా సరే భగవంతుడికి పూర్తి చేసుకుని సాయంకాలం పూట ఒక పేరంటంగా ఏర్పాటు చేసుకుని చిన్న నుంచి పెద్ద వరకు మనం ఈ రోజున చాలామంది ఈ భోగి పళ్ళకి ఏ వయసు వాళ్ళకి పోయాలి అనేటువంటి విషయం తెలియక కొన్ని సందేహాలని వాళ్ళు వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇందులో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, వయోపరిమితి లేకుండా, అంటే మాడు గట్టిపడ్డటువంటి వయసు గల పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, అంటే భోగి పళ్ళను పోసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా పోయించుకున్న వాళ్ళకంటే వయసులో పెద్ద అయి ఉంటే చాలు. ఉదాహరణకి ఎనభై సంవత్సరాల తల్లి ఉంది, అరవై సంవత్సరాల పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, ఖచ్చితంగా తల్లి అరవై సంవత్సరాల పిల్లవాడు కూడా భోగి పళ్ళు పోయొచ్చు. అదేమి మనం అనుకున్నట్టుగా ఐదు సంవత్సరాల పిల్లకో ఏడు సంవత్సరాల పిల్లలకో మాత్రం అనేటువంటి విషయం కాదు. ఎందుకంటే భోగి పండుగ అనగా భోగభాగ్యాది ఆయురారోగ్యాలను ప్రసాదించేటటువంటిది అని అర్థం. కాబట్టి రేగుపండు అంటే ఆయుష్కి ప్రతీక. అలాగే రూపాయి బిళ్ళలు కూడా వేస్తూ ఉంటారు, అది ధనానికి ప్రతీక. పూలు వేస్తూ ఉంటారు, ఇది మన యొక్క ఆరోగ్యానికి ప్రతీక. అలాగా మన శిరస్సును ధరింపజేసేటువంటి ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క దానికి కారణమవుతుంది. అలాగా ఈ మూడు పదార్థాలతో వారు ఈ యొక్క భోగి పళ్ళను పోస్తూ ఉంటారు. ఇక కొంతమంది పిల్లల యొక్క ఆహ్లాదం కోసం పిల్లలు ఏరుకుంటారు ఉద్దేశంతో అందులో చాక్లెట్లు కూడా కొంతమంది కలిపి పోస్తూ ఉంటారు. కానీ సహజంగా మనం కలపవలసినటువంటివి అయితే నాలుగేనమ్మ ప్రధానం. అక్షతలు, విడతీయనటువంటి పూలు, అంటే చిన్న చిన్న పూలు, మల్లెపూలు లాంటివి, సన్నజాజి పూలు లాంటివి ఉంటాయి, అవి కలుపుకోవచ్చు. కానీ పువ్వు రెక్కలు అనేటువంటివి అందులో వేయకూడదు. రేగిపళ్ళు, చిల్లర పైసలు, ఇలాగా వీటితో ఆ యొక్క భోగి పళ్ళని వాళ్ళకి పోయవచ్చు. అలాగా పోసేసి సాయంకాలం పూట పేరానికి పేరంటానికి వచ్చినటువంటి ముత్తైదులకు కానీ పిల్లలకు కానీ మనకున్న దానిలో మనం ఏవైతే తయారు చేసి పెట్టుకున్నామో అది ఈ యొక్క బొమ్మల కొలువుకి నైవేద్యం పెట్టి వాళ్ళందరికీ కూడా మనం ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం అంతరించుకుపోతూ ఉంది. కాబట్టి ఈ ప్రేక్షకులకి తెలియజేసేది ఏమనగా, ఈ యొక్క పండగలు ఉన్నంతకాలం మనకి ఎదురింటి వాళ్ళతోనో వెనకంటి వాళ్ళతోనో వీళ్ళందరితో కూడా సఖ్యత అనేటటువంటిది ఏర్పడాలి అనేటువంటి చెప్పే ప్రథమ సంకేతమే మన పండగలన్నీ కూడా. కాబట్టి కులమత భేదాలు లేకుండా ఎవరినైనా సరే మీరు భోగి పండగ మీ ఇంటికి పిలుచుకుని ఈ యొక్క పండగని ఆచరించి భోగి పండగ నాడు సిరి సంపద ఆయురారోగ్యాలన్నీ కూడా మీ ఇళ్లల్లో విరాజిల్లాలని కోరుకుంటూ మీ గణపతి శివాచార్య స్వామి. సర్వే జనా సుఖినో భవంతు. భోగి పండగ శుభాశీస్సులు.